ఏదన్నా మాట్లాడి దానికి మాత్రం రాంగ్ అని చెప్పేసి చెప్తుంది తనుజ అయితే సంజనాకి. సో ఆ విధంగా మనకి సంజనాకి ఇమాన్యుయల్కి బాండింగ్ ఉంది కాబట్టి ఇమాన్యుయల్కి అర్థమైంది వీళ్ళు నా వల్లనే గొడవ పడుతున్నారు అన్నట్టుగా.
ఏంది సపరేట్? అమ్మాయిలు సపరేట్ అయిపోతున్నారు ఏంటి? నాకు అర్థం కావట్లేదు.
సో వీళ్ళ బాండింగ్ కూడా కొంచెం కొంచెం హౌస్లో ఉంటే తెగిపోతుంది, కానీ బయటికి వెళ్తే మాత్రం వాళ్ళ బాండింగ్ అలానే ఉంటుంది అనేసి ఇమాన్యుయల్ కూడా ఆడియన్స్కి కూడా చెప్పాడు అనమాట. సో అదే
నిన్న మళ్ళీ తనుజ కూడా కొంచెం ఫ్లిప్ అవడం మీకు నచ్చిందా? అంటే ఓటు ఫస్ట్ ఇమాన్యుల్ కేసి తర్వాత సంజనాకి వేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లైవ్ పెట్టండి. అంటే నాకు కూడా నచ్చలేదు. అక్కడ సంజన ఎప్పుడు కూడా ఇమాన్యుయల్కి నేను సేవ్ చేసుకుంటాను అన్నది. నిన్న కూడా సేవ్ చేసుకుంటే ఎందుకు సేవ్ చేసుకున్నావు అనేసి గొడవ వేసుకున్నారు. సరే నేను ఇమాన్యుయల్ కాదు వేరే వాళ్ళకి తీసుకుంటా అంటే అక్కడ కూడా గొడవ వేసుకున్నారు. నాకు అందుకు అన్న అదే అర్థం కావట్లేదు. తను ఎటు పాజిటివ్గా వెళ్ళినా గొడవ వేసుకుంది, నెగిటివ్గా వెళ్ళినా గొడవ వేసుకుంటుంది. తనుజకి ఇంకా గొడవలు వేసుకోవడము అది అయితే తగ్గట్లేదు. సో ఆ గొడవలు ఇప్పుడు కన్నా తగ్గించుకుంటే తను కొంచెము విన్నింగ్ అయ్యే ఛాన్సెస్ తనలో కూడా ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను.
రీతు వెళ్ళిపోయిన తర్వాత డీమాన్ పవన్ ఒంటరిగా అయిపోయినట్టు అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
అంటే ఒంటరిగానే అయిపోయాడు. ఎందుకంటే ఇంతవరకు మనకు రీతు అండ్ పవన్ కూడా చాలా క్లోజ్గా ఉండే. వన్స్ ఒక్కసారి తనతో ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళిద్దరే కలిసి ఉండే అనమాట. సో అలాంటిది ఒక్కరు బయటికి వెళ్ళిపోయారు. అది కూడా చాలా హౌస్కి అవసరమైన అమ్మాయి రీతు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టఫెస్ట్ కాంపిటీషన్ అయితే ఇస్తుంది. అది బాయ్స్కి, జెంట్స్కి కానీ లేదంటే ఫీమేల్స్ కానీ ప్రతి ఒక్కరికి కాంపిటీషన్ గట్టిగా ఇస్తుండే. అలాంటి అమ్మాయిని తీసేసి వేరే వాళ్ళని పెట్టారంటే చాలా బాధేస్తుంది నాకు కూడా. రీతు ఎలిమినేట్ అవ్వడం ఎవరికి నచ్చలేదు.
నిన్న జరిగిన సంజన తనుజ గొడవలో ఎవరు కరెక్ట్ అంటారు?
సంజనానే కరెక్ట్ అంటారు. ఎందుకంటే తను హౌస్లో ఉన్నప్పటి నుంచి తను అదే చెప్తుంది, నేను మాత్రం ఒకరికే సేవ్ చేసుకుంటాను, ఒకరికే సేవ్ చేసుకున్నాను, ఒకరిని కాపాడుకుంటాను అన్నట్టుగానే చెప్తుంది. తన హౌస్ మొత్తం కూడా అదే చూపిస్తుంది. సో మళ్ళీ ఇక్కడ వచ్చేసి తనుజ వచ్చేసి ఏమంటుందంటే, సో నువ్వు ఇమాన్యుయల్ని సేవ్ చెయ్యడము కరెక్ట్ కాదు అనేసి అంటుంది, ఇమాన్యుయల్ తీయడము కరెక్ట్ కాదు అనేసి అంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా తను ఫ్లిప్ అయ్యి మాట్లాడుతుంది తనుజ అయితే. సో నాకైతే సంజనానే కరెక్ట్ అనిపిస్తుంది.
సో ఫస్ట్ సంజనా గారు ఫ్లిప్ అయ్యారు కదా.
ఫ్లిప్ అయ్యారు.
ఆ.
సో ఏంటంటే అక్కడ ఇమాన్యుయల్ని తీసేస్తాను తీయను అనేసి అంటే అక్కడ గొడవ వేసుకున్నది, తీసేస్తాను అన్న కూడా గొడవ వేసేసుకున్నది. అలాంటప్పుడు మరి సరే సంజన తప్పు చేసిందే అనుకోండి, మళ్ళీ తనుజ ఎందుకు తప్పు చేయాలి ఫ్లిప్ అయ్యి? సో తనుజ చేయకూడదు కదా, తనుజ తన మాట మీద తను నిలబడి ఉండాలి.
ఓకే, టాప్ 5 ఎవరు ఉంటారండి?
టాప్ 5 కళ్యాణ్, ఇమాన్యుయల్, తనుజ, ఉంటే ఇంకా సంజన ఉండొచ్చు, డిమాన్ పవన్.
అయితే భరణి గారిని కాపాడడం కోసమే రీతుని పంపించారు. మరి భరణి గారు టాప్ 5లో ఉండరంటారా?
నేను కూడా అదే అనుకుంటున్నాను. భరణి గారిని కాపాడడం కోసమే రీతు చౌదరిని బయటికి పంపించేశారు. ఎందుకు అంటే వాళ్ళు కొంచెము పొలిటికల్గా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో నాకైతే తెలీదు, డబ్బుల పరంగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో నాకైతే తెలీదు. కానీ భరణి డిజర్వ్ పర్సన్ కాదు ఇన్ని రోజులు హౌస్లో ఉండడం. రీతు చౌదరి టాప్ 5 వరకు కూడా డిజర్వ్ అయ్యింది. సో అలాంటి పర్సన్ని తీసేశారు, ఇట్లాంటి పర్సన్ని ఉంచారంటే నచ్చలేదు.
అయితే సోషల్ మీడియాలో ఇంకో వీడియో వైరల్ అయిందండి. రీతు చౌదరి గారు తన పర్సనల్ కారణాల వల్ల బయటకు వచ్చిందని చెప్తున్నారు. మరి మీరేమంటారు?
పర్సనల్ కారణాలు అంటే స్టార్టింగ్ అంటే తను హౌస్లోకి వెళ్ళినప్పటి నుంచి తన పైన పర్సనల్ అవన్నీ బయటకు వచ్చాయి. రావాలనుకుంటే అప్పుడే బయటికి రావచ్చు కదా. సో ఈ టైంలో ఎందుకు బయటికి తీసేశారు? సో ఎందుకంటే భరణి గారి కోసం స్టేజ్ పైకి నాగబాబు గారు వచ్చారు. అప్పటి నుంచి కొంచెం నాగబాబు గారికి కొందరు అందరూ బయటగా కొంచెం మంచిగా చూడడం అట్లా స్టార్ట్ చేశారు. సో ఆ విధంగా
ఓకే, ఎవరు విన్ అవుతారంటారు?
కళ్యాణ్ విన్ అవుతారు. ఒక 3 weeks 4 weeks back నుంచి కూడా కళ్యాణ్లో విన్నింగ్ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో అది
సో స్టార్టింగ్ నుంచి ఆడుతున్న ఇమాన్యుల్ కాకుండా మధ్యలో గేమ్ స్టార్ట్ చేసిన కళ్యాణ్ విన్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏ కళ్యాణ్?
ఎవరైనా సరే స్టార్టింగ్ నుంచి ఆడుతున్నారా అని కాదు, ఆడియన్స్ లేక వచ్చి వాళ్ళతోటి ఓట్లు వేపించుకొని వాళ్ళకంటే ఒక ఫ్యాన్ బేస్ పెంచుకుంటారు కదా. సో వాళ్ళే విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
సో అప్పట్లో చూసుకుంటే రైతు బిడ్డ ప్రశాంత్ అని చెప్పేసి పల్లవి ప్రశాంత్ వచ్చారు.
అవును,
ఇప్పుడేమో ఆర్మీ బిడ్డ జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి అప్పుడు కిసాన్ వచ్చారు, ఇప్పుడు జవాన్ వచ్చాడని చెప్పేసి చెప్తున్నారు.
అవును.
అలా ట్రోల్ చేస్తున్నారు, మీరేమంటారు?
అంటే పల్లవి ప్రశాంత్ కామన్ మ్యాన్ అయితే కాదు, ఎందుకంటే తను యూట్యూబర్, ఇన్స్టాలో రీల్స్ పెట్టుకుంటూ యూట్యూబ్లో షార్ట్స్ పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి పర్సన్ కామన్ మ్యాన్ అయితే అసలు కాదు. ఒక జెన్యున్గా విన్నర్ అవుతే కూడా, కళ్యాణ్ అవుతే కూడా బిగ్ బాస్ సీజన్ 9 పర్ఫెక్ట్గా జరిగిందనేసి అనుకోవచ్చు. ఎందుకంటే తనకంటూ ఒక పిఆర్ లేరు, ఒక ఫ్యాన్ బేస్ లేదు. అలాంటి పర్సన్ కూడా ఫ్యాన్ బేస్ అంతని కూడా తెచ్చుకొని విన్ అవుతున్నారు కాబట్టి జెన్యున్గా విన్నర్ అనేసి చెప్పుకోవచ్చు.
సో అఖిల్ గారిని చూసుకుంటే అఖిల్ గారు కూడా చెప్పారు, ఆ కామనర్ అనే పదానికి పర్ఫెక్ట్ నిలువెత్తు నిదర్శనం నువ్వు అని చెప్పారు.
అవును,
మరి మీరేమంటారు?
అది నిజంగానే కదా, తను కామన్ మ్యాన్, ఎటువంటి ఫ్యాన్ బేస్ లేదు తనకి. సో అలాంటప్పుడు తను కామనే కదా, కామనరే. నెక్స్ట్ అలానే డిమాన్ పవన్ అయితే కామనర్ కాదు, తను కూడా కొంచెం సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్స్ సైడ్కే వస్తారు. ఉండేది ఒకరే మనకి కామనర్ అంటే ఎవరు, కళ్యాణ్ ఒకరే.
సో కామనర్ పదానికి నిజంగానే నిలువెత్తు నిదర్శనం అంటారా?
అవును, నిజం.
Okay, thank you.
Thank you, thank you.